ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఆషాఢమాసం ప్రారంభం అవుతుంది కనుక స్త్రీలు ఏ నియమాలను పాటించాలో, ఏ నియమాలను పాటిస్తే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢమాసం యొక్క విశిష్టత, ఆషాఢమాసంలో స్త్రీలు పాటించవలసిన నియమాలు, ఆషాఢమాసంలో పూజ చేసే విధానం, అలాగే ఎలాంటి విధి విధానాలను పాటించడం వలన ఈ సంవత్సరమంతా మీకు ఐశ్వర్యం కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల జూన్ ఇరవై ఆరున గురువారం నుండి ఆషాఢమాసం ప్రారంభమై జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు ఉంటుంది. ఆ తర్వాత శ్రావణమాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా కూడా పిలుస్తారు. ఆషాఢమాసం అంటేనే దేవీ దేవతల పూజలకు ఎంతో విశిష్టతమైనది. ఇక ఈ ఆషాఢమాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయరాదు, వివాహాలను చేయరాదు, అలాగే గృహప్రవేశాలను కూడా నిర్వహించరాదు. ఇంకా అలాగే నూతన గృహ నిర్మాణ పనులను ప్రారంభించకూడదు. కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు ఈ ఆషాఢమాసంలో ఒక ఇంట్లో ఉండకూడదు. కాబట్టి ఆషాఢమాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో స్త్రీలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు దూరంగా ఉండాలి. అలాగే కొత్త కోడలిని వాళ్ళ పుట్టింటికి పంపించండి. ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింటికి పంపకపోతే అత్తాకోడళ్ల మధ్యలో గొడవలు ఏర్పడతాయి. ఈ నెల రోజులు శుభకార్యాలకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. దీనికి గల కారణం ఏమిటంటే మన హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు విశ్రాంతిలోకి వెళతాడు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో పడమర దిశగా దూరపు ప్రయాణాలు చేయకూడదు. అలాగే కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభించరాదు. భారీ పెట్టుబడులను కూడా పెట్టకూడదు. దీనివల్ల మీకు ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి.
దీనివల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢమాసంలో తీసుకోవాలి. కాబట్టి మునగాకుతో పప్పు, తెలగపిండి, నేరేడు పండ్లు ఇలాంటి ఆహారాన్ని తప్పనిసరిగా తినాలి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో చద్ది అన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆకుకూరలు, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇలాంటి ఆహార పదార్థాలను మాత్రం ఆషాఢమాసంలో తినకూడదు. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి. ఆడవారికి అరచేతుల్లో గోరింటాకు ఎర్రగా పండిందై ఉండాలి. పెళ్లి కాని అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి కూడా పెరుగుతుంది. ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. అందుకే ఆషాఢమాసంలో ఆడవాళ్ళు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. అలాగే మీలో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలో ఆడవాళ్లే కాకుండా మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ఇక ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం పైన కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ ఈ ఆషాఢమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజులు నేలపైన కూర్చొని మాత్రమే భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ధనధాన్యాలకు లోటు ఏర్పడుతుంది. ఈ ఆషాఢమాసంలో మీరు పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం, ఇంట్లో నిత్య పూజలు చేసుకోవడం, మీకు వీలైనంత ఎక్కువసేపు దేవుడి నామాలను జపించడం, ధ్యానం చేయడం ఇలాంటివన్నీ చేయడం ద్వారా మీరు కోటి రెట్ల పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ ఆషాఢమాసంలో గురు పౌర్ణిమ, బోనాల ఉత్సవాలు వంటి అతి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. ఈ ఆషాఢమాసం నెల రోజులు పెళ్ళైన ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ముగ్గులు వేసుకోవాలి. ఆషాఢమాసంలో ఇంటి ముందు ముగ్గులు లేకపోతే మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఏ స్త్రీ అయితే తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఈ ఆషాఢమాసంలో మీ ఇంటి గడపలు ఎల్లప్పుడూ కూడా పసుపుతో రాసినవై ఉండాలి. ఎందుకంటే ఇలాంటి ఇళ్లల్లోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు.
ఇక మీరు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక్క దీపాన్నే వెలిగిస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా ఒక్క దీపాన్ని వెలిగించరాదు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజగదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అలాగే ఈ ఆషాఢమాసంలో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపం వెలిగించండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ ఆషాఢమాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. మీరు ఈ ఆషాఢమాసంలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీకు మీ కుటుంబానికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో బాధపడుతున్నారు. ఇలా అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢమాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీకున్న అప్పులన్నీ తగ్గుముఖం పడతాయి. ఇక మీరు ఆషాఢమాసంలో గాయత్రి మంత్రాన్ని గనక జపిస్తే మీకున్న కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగించి మీ మనసులో ఉండే కోరికలు కోరుకుంటే మీ కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఆషాఢమాసంలో మన గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవతల అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబ సభ్యులందరూ సుఖశాంతులతో జీవిస్తారు. ఈ ఆషాఢమాసంలో వీలైనంత ఎక్కువగా శివుడిని, శ్రీ మహావిష్ణువుని, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. ఇక ఎవరికైతే కుజదోషాలు ఉన్నాయో అలాంటి వారు ఈ ఆషాఢమాసంలో శివుడికి అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉండే కుజదోషాలు తొలగడమే కాకుండా మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇటువంటి పవిత్రమైన ఆషాఢమాసంలో తప్పనిసరిగా తులసిని పూజించండి. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి శ్రీ సూక్తాన్ని చదివితే మీకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. దానివల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక ఈ ఆషాఢమాసంలో చేసే దానాలకు కూడా కోటి రెట్ల పుణ్యఫలితం దక్కుతుంది. ఈ ఆషాఢమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నీటిని వృధా చేయకూడదు. ఇలా ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లల్లో పేదరికం ఏర్పడుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.